నాతో నీకు ఏదైనా ప్రాబ్లం అంటే నువ్వు నన్ను అడగాలి, అంతేగాని మా అమ్మకు ఫోన్ చేసి తిట్టడం ఎందుకు? ఆ?
ఇంట్లో ఫ్రిడ్జ్, టీవీ, ఏసీ కంప్లైంట్లు వస్తే ఎవరిని తిడతాం? కంపెనీనే కదా, అందుకే చేశా.
మా అమ్మ ఏమో జీవితం అంతా నన్ను జైల్లో పెట్టింది, పెళ్ళాక మొగుడుతో ఇల్లు ఎక్కడికి వెళ్ళినా అని. నిన్ను అడిగితేనేమో ఎప్పుడు చూసినా బిజీయే నువ్వు, లేదు అని అంటే ఆ తాగుబోతు ఫ్రెండ్స్ తో బయటికి వెళ్తావు అంతే. నేనెందుకు ఉతుకుతాను నీ బట్టలు? నేను పెళ్లి చేసుకుంటే నేను ఉతకాలా? అలా అంటే నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను, నా చీరలు లంగాలు ఉతుకు ఫస్ట్. లేగు, సారీ చెప్పు ముందు. నీ తప్పు లేకపోయినా నువ్వే సారీ చెప్పాలి. ఇప్పుడు సారీ చెప్తున్నావా లేకపోతే ఇక్కడి నుంచి రోజు నీకు కాకరకాయ కూరేసి పెట్టినా? బేబీ బంగారం ఇవన్నీ కుదరవు. మల్లేశ్వరి గారు అను, లేదా అంత కాదంటే బాస్ అని బిల్. రెస్పెక్ట్ ఇయ్యి. నువ్వు నాకు రెస్పెక్ట్ ఇయ్యి, నేను నీకు రెస్పెక్ట్ ఇయ్యి. ఫంక్షన్ నేను రావట్లేదు కదా అని ఓ తాగేయకు, కొంచెం తిని బుద్ధిగా ఇంటికి రా. అర్థమవుతుందా?